Hello, welcome to Veena Raghava cooking channel. Masala puri ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నాను వీడియోలో. త్రీ పొటాటోస్ తీసుకొని బాయిల్ చేసి స్మాష్ చేసి దాని లోపలికి ఉప్పు, కారము రుచికి తగినంత వేసుకోండి. కసూరి మేతి, కొంచెం పసుపు, డైజెషన్ బాగా అవ్వడానికి కిడ్స్కి కొంచెం వాము యాడ్ చేసి దాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది పిల్లలకు బ్రేక్ఫాస్ట్లో ఇచ్చినా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా కూడా బాగుంటుంది. ఒకసారి ఇట్లా మంచిగా కలుపుకున్నాక దీని లోపలికి ఒక బౌల్ గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక ten to fifteen minutes rest ఇవ్వాలి. అప్పుడు మనకు పిండి ఇంకా స్మూత్గా అవుతుంది. ఇలా అయినాక పిండిని పక్కన ఉంచిన పిండితో మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పూరీలుగా ఒత్తుకొని ఆయిల్ మీడియం హీట్లో పెట్టి వేయించుకోవాలి. వీటికి మళ్ళీ సపరేట్గా కర్రీ అట్లా ఏమీ అవసరం లేదు. వీటి లోపల స్పైసెస్ అన్నీ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా తినేయచ్చు. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్లా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు చెప్పండి. Thank you for your support. Please do subscribe and share with your friends and family.